నమస్తే, welcome to pr TV telangana. నేను మీ pamu raghu. ప్రస్తుతము మన కోదాడ మున్సిపాలిటీ పరిధిలోని 28వ వార్డ్ డివిజన్లో ఉన్నాం మనం. అదే మార్నింగ్ చెప్పిన కదా, పిడతల శారదా శ్రీనివాస్ గారితో ఉన్నాము. సో ఇవాళ కూడా మార్నింగ్ నుంచి కూడా మనం వాళ్ళతోనే ఉన్నాము, వారితోనే ప్రయాణించినాము వాళ్ళ ప్రచారంలో భాగంగా. సో ఎక్కడ చూసినా కూడా అపూర్వ స్పందన వస్తూ ఉన్నది. సో మీకు లైవ్ పెట్టి కూడా చూపించే ప్రయత్నం కూడా చేసిన, లైవ్ కూడా పెట్టిన మార్నింగ్. సో మార్నింగ్ వాళ్ళతో ఎక్కువ మాట్లాడలేకపోయినా హడావిడిలో. సో ఇప్పుడు ప్రశాంతంగా వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళతో మాట్లాడిపించే ప్రయత్నం మీకు చేస్తాను. చూద్దాం మరి ఎమ్మెల్యే గారు వచ్చి ప్రచారం చేసిల్లా, ఎందుకంటే ప్రస్తుతము మంత్రి భార్య ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కాబట్టి కొంచెం టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మరి ఎవరైతే శ్రీనివాస్ గారు, పిడతల శ్రీనివాస్ గారు ఉన్నారో, కోవిడ్ టైంలో, కరోనా టైంలో కూడా ప్రతి ఇంటికి, అంటే అప్పుడు ఈయనకు రాజకీయాలతో సంబంధం ఉండే, కానీ అప్పుడు ఏ అధికారం, అప్పుడు కూడా ఏ పదవి లేకుండే, కానీ పదవి లేనప్పుడే కోవిడ్ టైంలో సహాయం కానీ, నిత్యావసర సరుకులు కానివ్వండి, లేకపోతే మంచి చెడు చూసుకోవడం కానీ, సో అప్పనే చేస్తూ ఉన్నారు. సో ఎందుకు నీ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇవాళ మార్నింగ్ నుంచి వెళ్ళి నేను వీళ్ళతో ఉన్నా కదా, సో కొన్ని కొన్ని ఇంట్లల్లో వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటే వాళ్ళే స్వయంగా చెప్పిళ్ళు. ఒక అడ్వకేట్ ఉంటాడు ఒక ఆయన ఇక్కడ, సో అడ్వకేట్తో మేము లైవ్లో మాట్లాడడం జరిగింది. సో తనే మీ దగ్గర ఏం లేనప్పుడే మీరు చేసిల్లు అని ఒక పెద్దవాడు కూడా చెప్పిండు, మీ దగ్గర ఏం లేనప్పుడే చేసిళ్ళు, పదవి లేనప్పుడే చేసిళ్ళు. సో పదవి ఉన్నది కాబట్టి ఇంకా పదవి వస్తే ఇంకెక్కువ చేస్తారు అనుకుని మేము అనుకుంటున్నామని, సో వాళ్ళ మాటలు మనము చూసినాము కాబట్టి సో ఆ విషయాలకు షాక్ అయిపోయింది. అంటే కొంతమంది ఎందుకంటే పదవి ఉంటేనే చేస్తాము, పదవి ఉన్నవాడు కూడా చేయరు కొంతమంది. సో ఇప్పుడు మరి పదవి వచ్చినాక ఇంకెంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తాడు. ఒకవేళ మున్సిపల్ ఇది ఒకవేళ brs కనుక అధిక సీట్లు గెలిస్తే కోదాడ నియోజకవర్గంలో, కోదాడ మున్సిపాలిటీ పరిధిలో మరి ఒకవేళ చైర్పర్సన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తూ ఉన్నది. సో చూద్దాం ఒకవేళ ఎట్లా ప్రజల స్పందన ఎలా ఉంటుంది అనేది. రైట్ అన్న నమస్తే.
నమస్తే అండి.
గట్టిగా మాట్లాడు. అలసిపోయిలా పొద్దున్న మాట్లాడి మాట్లాడి
నమస్తే, నా పేరు పిడతల శ్రీనివాసరావు, పిడతల శారదా శ్రీనివాసరావు, 28వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాండి ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో.
గట్టి గట్టిగా మాట్లాడు.
మేము
ఎట్లా నడుస్తుంది ప్రచారం మీకు?
మాకు అడిగి పోయినా అపూర్వ స్పందన లభిస్తుంది. వాళ్ళే స్వాగతం పలుకుతారు, మీరు కావాలని కోరుకుంటున్నాం అని ఏ ఇంటికి పోయినా ఏ గడపకు పోయినా ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుందండి. వాళ్ళ ఉత్సాహం చూసి మాకు ఇంకా చేయాలనే కోరిక కలుగుతుందండి. మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామన్న ఉద్దేశంతో ప్రజలకి, బీదలకు వైద్యం, చిన్న బీదలకి వైద్యము, విద్య.
అంటే నువ్వు అప్పటి నుంచి చేసుకుంటూ వచ్చినావు కదా ఈ కార్యక్రమం, సేవా కార్యక్రమాలని.
కోవిడ్ టైం నుంచి కాకుండా ఈ 5 సంవత్సరాల సర్వీస్ చేసామండి మేము. కాకపోతే కోవిడ్ టైంలో ఎక్కువ కష్టపడ్డాం. కోవిడ్ టైంలో మేమే ఫస్ట్ టైం వచ్చి బయటికి ప్రజల మధ్య పోయి అందరూ భయపడి ఇళ్ళల్లో ఉంటుంటే ప్రజల మధ్య పోయి వాళ్ళ మంచి చెడులు తెలుసుకుంటూ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు తెలుసుకుంటూ, గవర్నమెంట్ డాక్టర్లు కలవడం, ఈ కోవిడ్ ఇంజక్షన్ల గురించి వాళ్ళకి చెప్పడం.
ఎన్ని ఖర్చు పెట్టిల్లు కోవిడ్ టైంలో మీరు?
ఇక నేను లెక్క పెట్టింది చెప్పకూడదండి, ప్రజలకు తెలుసు.
అంటే ఈ చేతులు పెట్టింది ఈ చేతితోని చెప్పొద్దు అంటారు, అందుకేనా?
ఈ చేత వదిలిన ఈ చేతితో చెప్పకూడదు అంటారు. చేసాము. ఆ డాక్టర్లకు కూడా వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు కానీ, టీలు కానీ, టిఫిన్లు కానీ చేసామండి.
అప్పుడు ఏ పార్టీలో ఉండే మీరు?
నేను అప్పుడు టీడీపీలో ఉన్నాండి.
ఓకే. అంటే ఇప్పుడు అధికారం లేకుండే కదా?
అప్పుడు అధికారం లేదండి, నేను సొంతంగా చేసాము. కాకపోతే అప్పుడు రామారావు గారు అన్నగారు ఉన్న అభిమానంతో టీడీపీలో ఉన్నామండి మొన్నటిదాకా. కాకపోతే ఈ ఉత్తమ పద్మావతి మమ్మల్ని ప్రలోభం చేసి మీకు పదవి ఇస్తాం, 28వ వార్డు కౌన్సిలర్ సీట్ ఇస్తానని ప్రలోభన చేసి లక్ష్మారెడ్డి ప్లస్ రామారావు గారు ప్లస్ వెంకటేషు ఈ నాయకులను పంపి, కాంపాటి సీను వీళ్ళందరినీ పంపించి నా దగ్గరికి మీకు ఖచ్చితంగా 28వ వార్డు సీట్ ఇస్తాం కౌన్సిలరు, నువ్వు congress తెలుగుదేశం నుంచి congress లోకి రావాలని ఫోర్స్ చేశారని.
ఏం ప్రలోభాలు చేయించింది మీకు? పోలే మరి congress పార్టీలకు?
చేస్తే నేను ఒక 2-3 లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా ఒక 100 నుంచి 150 మంది జనాన్ని తీసుకొని ఆ రోజు మంచి కార్యక్రమం చేసామండి. అందరు శాలువాలు కప్పాము, పార్టీలకు ఆహ్వానించారు. నెక్స్ట్ మీకే సీట్ అన్నారండి. అవి మాటల వరకే పరిమితమైనాయి. తీరా చూస్తే ఎలక్షన్ వచ్చానికే ఇంక అందరూ నాయకులంతా మారిపోయారండి. సీనియర్లను పక్కన పెట్టేసి వెనకొచ్చిన వాళ్ళకే సీట్ ఇవ్వడం జరిగిందండి.
మరి ఇప్పుడు ఆ పగతోనైనా కొంచెం గట్టిగా ప్రచారం చేస్తున్నారా మరి మీరు?
పగ మాకేం పగలేవండి వాళ్ళ మీద. కాకపోతే
అంటే పగానే కాదు, అంటే దాని ధీటుగా మోసం చేసింది కదా.
మోసం చేశారన్న బాధ తప్ప వాళ్ళ మీద మాకు పగేందండి. ఇవాళ ఉంటారు, రేపు పోతారు. మేము లోకల్, మాతో మేము ప్రజల మధ్య ఉండేవాళ్ళం. ఇవాళ గెలిచి ఉంటారు, గెలకపోతే వెళ్ళిపోతారు. మేము అట్ట కాదు కదండి, నేను నిత్యం ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్య ఉండే మనుషులు మేము.
అప్పుడు కూడా మీ పదవి లేకుండే
పదవి లేకపోయినా ఉన్నా, పదవి ఉన్నా ఉంటా. పదవి ఉంటే ఇంకొన్ని పనులు చేయడానికి మనకు అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
ఆస్కారం ఉంటుంది.
దాని ఉద్దేశంతో ఈ రాజకీయాలకు రావడం జరిగింది. అవి ఉంటే కొన్ని పనులు ప్రజలకు చేయాల్సి వస్తుందని ఉద్దేశంతో ఈ రాజకీయాలకు వచ్చామండి. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా గెలుస్తాం. మాకు మంచి పేరు ఉంది జనాల మధ్య. మేము తెలుసుకోవడం కాదు, జనాలు అంటుంటే మేము సంతోషించాం.
రైట్ అన్న, ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు అధికారంలో congress పార్టీ ఉంది కదా, మరి వాళ్ళు డబ్బులు వెదజల్లుతారా లేకపోతే ప్రలోభాలకు గురి చేస్తారా తెలియదు, మరి దాన్ని తట్టుకోగలుగుతారా మీరు?
డబ్బులు ఎగజల్లుతారండి. అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా డబ్బులు ఖచ్చితంగా ఇస్తారండి. వాళ్ళకి పార్టీ పండాను ఇంకేదనో చేసి వాళ్ళు గెలవడానికి ప్రయత్నాలు చేస్తారు, జిమ్మికిలు చేస్తారు, జనాలు మాయ చేస్తారు. జనాన్ని తెలుసండి, ఎవరిచ్చినా తీసుకోమని చెప్పాను. అవి వాళ్ళ సొమ్ము కాదు, అవి పార్టీ సొమ్ము, తీసుకోవాల్సిందే. వేసే ముందు మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ఆత్మసాక్షి పరిశీలన చేసుకొని ఎవరు మంచి వ్యక్తి పిలిస్తే ప్రజల మధ్యకి ఎవరు వస్తారు అన్నది ఆత్మ పరిశీలన చేసుకొని ఈ అలా అమూల్యమైన ఓటు మా కారు గుర్తు మీద వేసి గెలిపించవలసిందిగా, అత్యధిక మెజారిటీ గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
రైట్. ఇంకోటి ఏంటంటే మన మినిస్టర్ uttamkumarreddy కానివ్వండి, లేకపోతే రేవంత్ రెడ్డి కానివ్వండి, ఎక్కడ పోయినా కూడా telangana వ్యాప్తంగా వాళ్ళు ఏమంటున్నారు, మీకు ప్రతి ఒక్క నియోజకవర్గానికి ప్రతి ఒక్క కాలనీలో పేద వాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి కట్టించినామని చెప్తున్నారు. మరి మీ కాలనీలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయండి?
మాకు శూన్యం అండి. వాళ్ళు పేరు చెప్పుకోవడం తప్ప ఇంతవరకే వాళ్ళు ఇందిరమ్మ కాలనీ ఇచ్చిన పరిస్థితి లేదండి.
ఇవాళ భూపాలపల్లిలో కూడా చెప్పిండు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినామని.
లేదండి, ఇక్కడ కోదాడ వరకు ఇవ్వలేదండి. చుట్టుపక్కల ఏమైనా ఇచ్చి ఇచ్చి వచ్చినవచ్చు కానీ మా కోదాడ వరకే శూన్యం మేడం సార్, ఒక్కడు కూడా ఇవ్వలేదండి. మీరు అర్థం చేసుకోండి. కట్టించిన టీఆర్ఎస్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లునే ఇంతవరకు వాళ్ళు ఎవరికి డొనేట్ చేయలేకపోయారు. brs ప్రభుత్వంలో వాళ్ళకి పట్టాలు వచ్చిన వాళ్ళు వాళ్ళకి పిలిచి ఇచ్చినా వాళ్ళు సంతోషిస్తారండి. కానీ brs వాళ్ళు ఇవ్వలేకపోయినా ఇల్లు అని ఇచ్చినా సంతోషించేవాళ్ళే, కానీ వాటిని అంతే పడవబెట్టి ఉంచారండి. brs వాళ్ళు ఖచ్చితంగా రేపు పార్టీ 2 సంవత్సరాలు రాబోతుంది. మళ్ళీ వాళ్ళ ఫస్ట్లో ఎవరుకున్నాయో మరి వాళ్ళకి ఆ ఇల్లులు దొక్కుతాయి. లేని వాళ్ళకు కూడా తలా 120 గజాలు స్థలం ఇద్దామని ఆలోచనలో ఉన్నారు.
వీళ్ళు ఏం చెప్పిళ్ళు, స్థలం ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకి మీ ఇందిరమ్మ ఇల్లు కట్టించినామని చెప్పిళ్ళు, అందుకనే మేము మున్సిపల్ ఎలక్షన్లకు వచ్చినామని చెప్పిళ్ళు.
లేదండి, అవన్నీ అబద్ధాలు, అబద్ధపు మాటలు, అన్నీ పొగడా చేయడానికి తప్ప వాళ్ళు ఏం కట్టించింది లేదు, ఇచ్చింది లేదు.
మీ అపోజిషన్ ఎవరు ఇప్పుడు ప్రస్తుతం అభ్యర్థి?
ఏడన్నా కోదాడ మాకు తోట శ్రీనివాసరావు జ్యోతి అండి. కాకపోతే వాళ్ళు కూడా రేపు గెలిచినాక చూడండి, ఒక ఇంతకుముందు కలకొండ శ్రీను ఆయన గెలిచాడంటే మాయమాటలు చెప్పి ఇంటి వంకలు కూడా ఈ ప్రజల వంకలు కూడా తిరిగి చూడలేదండి. రేపు జరగబోయే పరిస్థితి కూడా ఇదే. జనాలు అర్థం చేసుకోవాలి, ఎవరు ప్రజల మధ్యన ఉంటారు, ఎవరు పిలిస్తే వస్తారు అన్నది ఆలోచించుకోవాలి. రేపు ఇతను కూడా గెలిస్తే గేటు కూడా చేయడండి, అది జనాలకు తెలుసు.
మీరు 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 తీస్తారా?
నన్ను ఏ పేదవాళ్ళు అడిగినా నేను పిలిస్తే బయటకు వస్తానండి. జనాల మధ్యకి వచ్చి వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు పిలవకపోయినా నేను వాళ్ళ మధ్య పోయి తెలుసుకొని,
రైట్. మరి ఓకేనా, ఇప్పుడు వాళ్ళు పేద వాళ్ళకి ఎవరైతే పెన్షన్ రావట్లేదు, పొద్దులు కూడా చెప్పినా కొంత ఎవరికి పెన్షన్ రావట్లేదు అని చెప్పి, మరి వాళ్ళ పెన్షన్ గురించి కొట్లాడతారా, లేకపోతే మళ్ళీ మీరు congress పార్టీలకు పోయి అదే అవకాశాలు ఉంటాయా?
మేము లేదండి, మనల్ని ఎవరు దూరం పెట్టారో వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ఈ పోటీ చేయడం జరుగుతుందండి. పెన్షన్లు అంటే అది వాళ్ళ చేతుల పని కాదు, మేము ఆన్లైన్ చేపిస్తాం, అది గవర్నమెంట్తో పోట్లాడతాం. ఇవ్వాల్సిందే, ఇవ్వాలి, ఇవ్వలేకపోయినా రేపు గత 2 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరుతాం. మేము పేదోళ్ళకి న్యాయం చేయడం మాత్రం ముందంజలో ఉంటాం. మేము
ఇప్పటివరకు మీ ఎంబడి ఎంతమంది తిరుగుతూ ఉన్నారు డైలీ? ఒక 100-200 మంది తిరుగుతూ ఉన్నారా?
డైలీ మేము పిలిస్తే అండి వందలలోనే ఉంటారండి. వచ్చిన వాళ్ళని ఎవరిని కాదని నేను, పాపం వాళ్ళు కూలి చేసుకునే వాళ్ళు, వాళ్ళకి తులమపాలం ఇచ్చి వాళ్ళకి దండం పెట్టి పంపిస్తాను అండి. అంతేగాని నేను ఎవరిని కాదనే మనిషిని కాదు. వచ్చిన ప్రతి వ్యక్తిని ఏ ఇంటికి పోయినా నేను నీ ఎంబడి వస్తాయి అంటారు. వచ్చిన వాళ్ళని వద్దన్న లేదు.
ఇప్పుడు మీ ఏరియాలో 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ వస్తుందా?
అది 100కి ఒక 2% ఎత్తారండి. ఎవరు చూసినా ఇక తెల్లారి ఈ 2 రోజుల వరకు ఎలక్షన్ మూమెంట్లో ఒక 2 నెలలు ఇవ్వరండి, ఫ్రీ అంటారు. మళ్ళీ తెల్లారి నుంచి బాధుడేనండి కరెంట్ బిల్లు. ఇక అది యథాతథం అండి, మీకు తెలియదు.
లాస్ట్ టైం బతుకమ్మ చీరలు వచ్చినాయా మరి?
బతుకమ్మ చీరలు అన్న మాటే లేవండి. ఇంతకుముందు kcr ఉన్నప్పుడు అన్న కొన్ని పేదవాళ్ళకి బతుకమ్మ చీరలు అందించిండు. వీళ్ళు వచ్చారు, బతుకమ్మ చీర అన్న తీసేసి ఇందిరమ్మ చీర అన్నారు. ఆ ఇందిరమ్మ చీర లేదు, అసలు చీర లేవండి.
అదే ఇందిరమ్మ చీరలు మేము brs పార్టీ వాళ్ళు 200 రూపాయలు ఇవి బతుకమ్మ చీరలు ఇచ్చారు. కానీ మేము మా ఇందిరమ్మ చీరలు మినిస్టర్లు కూడా కట్టుకుంటారు, మినిస్టర్ల భార్యలు కూడా కట్టుకుంటారు అని చెప్తారు. అదే చీరలు పట్టు చీరలు లాంటివి మీకు ఇస్తామని చెప్పిళ్ళు మహిళలకు. అందినా ఎక్కడన్నా?
మా కోదాడ నియోజకవర్గం వరకు ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవండి. అది ఎమ్మెల్యేలు కట్టుకుంటారంటే వాళ్ళ నేత చీరలు ఏరే ఉంటాయండి, పేదోడికి ఇచ్చేది ఏరే ఉంటుందండి. వాళ్ళు తినే తిండి ఏరే ఉంటుందండి, మాకు పెట్టే తిండి ఏరే ఉంటుందండి. పేదోళ్ళకి మీకు తెలియదు ఏం లేదు. వాళ్ళు తినే తిండి హై క్లాస్ ఉంటుంది, పేదోడు పెట్టేది ఇస్త్రాకులు పెట్టి పెట్టుకెళ్ళి కొడతారండి. మమ్మల్ని గుమ్మం దాంట్లో వాళ్ళకి రానియరనే సంగతి మీకు కూడా తెలుసు మీడియా మిత్రులకు.
ఇంకోటి విషయం అన్న, ఇప్పుడు మనం మీతో తిరిగిన మార్నింగ్ మరి ఇన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, ఇన్ని రోజుల కాంచెలు మీ అపోజిషన్ వాళ్ళు ఏం చేయలేదా వాళ్ళు ఇంతకుముందు కార్పొరేటర్లు?
అతను గెలిచి 5 సంవత్సరాలు ముఖం సాటేశాడండి. గెలిచిన తెల్లారు కనపడ్డ జనానికి ఇంతవరకు అసలు అడ్రస్ లేడండి. మళ్ళీ కొత్త ఆయన తెర మీద తీసుకొచ్చారు.
వాళ్ళు మీ ఆధ్వర్యంలో మీ అభివృద్ధి చేస్తారా? డ్రైనేజ్ సమస్యలు ఇట్లా అవన్నీ చూస్తారా?
మేము అధికారం లేకపోయినా వాడి గురించి పోరాడి చాలా వరకు చేపించామండి. మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా పనులు చేయించుకుంటామండి. అది వాళ్ళ సొమ్ము కాదు, వాళ్ళది కాదు, మాది. మేము పన్నులు కట్టినాం. మా మీద అనేక రకాలుగా పన్ను రూపంలో వసూలు చేస్తారు. ఒక ఇప్పుడు 1,00,000 కోట్ల దాకా అలా మూలుగుతున్నాయి. అవి క్యాచ్ చేసుకోవడానికి వాళ్ళు పోటీలు పడతారు చైర్మన్లు. మాకు అది కాదు ముఖ్యం, మా వార్డు డెవలపింగ్ చేసుకోవడానికే నేను ముందుకు వచ్చాను.
రైట్. ఇప్పుడు మీ 28వ వార్డు ప్రజలకు మీరు ఏం కోరుతా ఉన్నారు? మీరు ఏం సందేశం ఇవ్వబోతా ఉన్నారు?
28 వార్డు ప్రజలకు చెప్పేది ఒకటేనండి, ఎవరేమి ఇచ్చినా తీసుకోండి, వేసే ముందు ఆలోచించండి, పని ఎవరు చేయించగలుగుతారు, ఎవరు పిలిస్తే వస్తారు, ఎవరైనా పేదోడు కష్టం వస్తే ఎవరు ఆదుకుంటారు అనేది తెలుసుకొని ఒకసారి ఆలోచించి ఆత్మ పరిశీలన చేసుకొని ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
అంటే మీరు చూస్తేనేమో ఇంత మృదు స్వభావిగా ఉన్నారు, అంటే అమాయకత్వంగా. మరి మీ అపోజిషన్ వాళ్ళు మరి కొంచెం రౌడీజం చేస్తారు ఎలక్షన్లకు ఒక రోజు ముందు మరి కోట్ల కోట్లు వెదజల్లుతారు డబ్బులు, రౌడీజం చేస్తారు, పోలీస్ బలగాలు యూజ్ చేస్తారు. మరి ఇట్లా మీకు రౌడీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదా? మరి మీ దగ్గర వెనక ఏమో చరిత్ర లేవా, నేర చరిత్ర గీత? మరి ఎట్లా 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 ఏం చేస్తే ఎట్లా తట్టుకోగలుగుతారు వాళ్ళను?
ఏమండి, ఇది వాళ్ళు కౌరవులండి, మేము పాండవులం. లాస్ట్కి గెలిచేది పాండవులే. వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలకు తెలుసు ఎవరికి వేయాలనేది. ఆ రీతిలోనే మేము గెలవబోతున్నాం.
మేము పాండవులం, మేము ఐదుగురు ఉన్నా చాలు, మేము యుద్ధం చేయగలం, గెలవగలం. వాళ్ళు కౌరవులు ఎంతమంది ఉన్నా పతనం అయిపోయింది, చరిత్ర ఉంది. ఈ congress పరిస్థితి కూడా అంతే అండి. రేపు రాబో కాలంలో ఈ రెండు సంవత్సరాల తర్వాత జనాలకి ఇప్పటికే సగం అర్థం అయిపోయింది. ఆమె వెంబడి ఉత్తమ్ పద్మావతి మేడం గారు వెంబడి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోతారు. ఇప్పుడు సీనియర్లను పక్కన పెడితే కనుక ఆమె పరిస్థితి ఇప్పటికే అర్థమైపోతుంది ఆమెకి. ఇంకా రావడానికి దీనంగా ఉంటుందండి. దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు.
అమ్మా అలసిపోయినావా?
నాకు అర్థమే కావట్లేదు.
అలసిపోయినావా అంటున్నా ప్రచారం చేసి చేసి.
అవునండి.
ఓకే, ఎట్లా నడుస్తుందమ్మా?
మంచిగా నడుస్తుందండి. అందరు మా ఎమ్మటే ఉంటారు, మాకే ఓటేస్తా అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మాకే వేస్తా అంటారు, కారు గుర్తుకే వేస్తా అంటారు, brs పార్టీకే వేస్తా అంటున్నారు.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా అందరు మీరు చేసిన సాయం మేము మర్చిపోమని చెప్తున్నారు అందరు ఎక్కడికి వెళ్ళినా.
అదే మరి శ్రీనివాస్ గారు చేసిన సాయం ఎవరు మర్చిపోయి నేను కూడా చూసినాను, చెప్తా ఉన్నారు పొద్దుగాల నుంచి కూడా. సో మరి మీకు భారీ నమ్మకం ఉందా గెలుస్తారని?
ఉన్నదండి, నమ్మకంగా ఉంది.
పక్కా షూర్. అలాగే పక్కన శ్రీనివాస్ గారు ఒక ఫ్యామిలీ ఎట్లా అమ్మా కూర్చో. నీ పేరేం పేరమ్మా?
గంగ అండి. తెల్ల శ్రీనివాస చెల్లని గంగని.
రైట్.
మంచినే వస్తుంది మా అన్నయ్య అయితే. ఎక్కడికి వెళ్ళినా కానీ సీన్ గారికే ఓటు. మా కుటుంబం లెక్క వస్తాడు, మా ఇంటికి వస్తాడు. ఉన్నాయి లేని చూసి ఇచ్చిపోతుంటాడు. ప్రతి ఒక్కటికి కార్యక్రమానికైనా దేనికైనా నేను ముందున్నానని నడిపిస్తుండు. ఆయనకు తప్ప మేము ఎవరికి వేయము. ఎవరిచ్చినా తీసుకుంటాం కానీ సీన్ గారిని గడిపించుకుంటాం. మా తమ్ముడు, మా అన్న, మా కొడుకు అంటున్నారు. ఆయనకే వేస్తాం అంటున్నారు. మాదే గెలుపని మేము అనుకుంటున్నాం.
ఇట్లా కాదు, ఇప్పుడు మహిళలకు మరి 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తా అంటారు, ఇస్తున్నారా మరి?
ఇయ్యట్లేదు. kcr నాయకత్వం ఉన్నప్పుడే 2000 రూపాయలు ఇచ్చినాయి. ఇంతవరకు 4000 అన్నాడు కానీ రేవంత్ రెడ్డి ఇయ్యలేదు.
మహిళలకు 2000 రూపాయలు ప్రతి 2500 ప్రతి నెల ఇస్తా అని చెప్పిండ్రు కదా.
మహిళలకి ఇయ్యలేదు, ఇయ్యట్లేదు. ప్రతి నెల మహిళలకి 2500 అన్నాడు, ఇయ్యలేదు. 4000 అన్నాడు, ఇయ్యలేదు. ఇప్పుడు చీరలు అన్నారుగా, బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ చీరలు అన్నారుగా, ఇందిరమ్మ చీరలు కూడా ఇయ్యలేదు.
ఇందిరమ్మ చీరలు ఇది మొత్తం రాష్ట్రం అంతా ఇచ్చినామని చెప్పిలే.
రాష్ట్రం మొత్తం ఇచ్చారు కానీ కోదాడ అయితే ఇయ్యలేదు ఇంతవరకు.
మమ్మల్ని అడగడమే కాదండి, ప్రజల స్పందనలు తెలుసుకోండి.
మమ్మల్ని
ఇందరమా చీరలు ఎవరికైనా ఇచ్చారేమో, ఎవరైనా కట్టుకున్న దాఖలాలు ఉంటే కోదాడ ఏరియాలో చూపించమని.
ఇయ్యలేదు. మేము ఉన్నాంగా గ్రూపు మహిళలమేగా, డ్వాక్రా మహిళలమే మేము. లీడర్నే నేను. మాకు ఇంతవరకు ఈయనే లేదు. మా చేతికి వచ్చేది మాకు ఇయ్యలేదు. పావల వడ్డీ వేస్తా అన్నాడు, పావల వడ్డీ కూడా వేయలేదు ఇంతవరకు. మళ్ళీ లక్షలు తీసుకోండి అని చెప్పిండు. మీకు రుణ మార్పిలు చేస్తా అన్నాడు, రుణ మార్పిలు చేయలేదు. మనిషికి 10 లక్షలు ఇస్తా అన్నాడు, 10 లక్షలు ఇయ్యలేదు. పేరుకే చెప్పటమే రేవంత్ రెడ్డి, ఏమీ పనులు ఏమీ చేయలేదు.
మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అని చెప్పింది కదా, ఇట్లా మీరు అయ్యలే మరి కోటీశ్వరాలు?
ఏది చేయలేదుగా. కోటేశ్వరాలు ఏడా, మేము మిషన్ కుట్టుకొని బతుకుతున్నాం. కోటేశ్వరాలు ఏడైనా మిషన్ కుట్టుకొని బతకని తప్పట్లేదు. ఆయన ఏం చేయలేదు మాకు ఇంతవరకు, ఏం చేయలేదు, ఏం పట్టలేదు.
రైట్ రైట్. ప్రస్తుతము మన క్యాండిడేట్ ఎవరైతే మన పిడతల శారదా శ్రీనివాస్ వారి వాళ్ళ కోడలు మనతో ఉన్నది. దమ్మా.
ఎట్లా నడుస్తుందమ్మా ప్రచారం?
మంచిగా నడుస్తుందండి.
పొద్దుగాల నుంచి బాగా కష్టపడేట్టున్నారు ఎండలో.
అవునండి.
ఎట్లా స్పందన ఎట్లా వస్తుంది?
పాజిటివ్ గానే వస్తుంది. అందరూ మనల్ని గెలిపిస్తాను అంటున్నారు. చూడాలి ఇక.
చూడాలి
పోటాపోటీగా నడుస్తుంది congress కి మనకి.
మరి ఎట్లా మరి మీ మామయ్యనో సున్నితమైన మనసు, కొంచెం అమాయకుల్లా కనిపిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎట్లా ఆపోజిట్లో గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నారు, ఎట్లా మరి ఎదుర్కోగలుగుతారా ఎలక్షన్ల ముందు?
అదంతా ప్రజల చేతిలో ఉందండి. ప్రజలు ఆలోచించుకొని ఆయన చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ ప్రజల చేతిలోనే ఉంది అంత.
అదే నేను అనేది ఏంటంటే మరి మీ మామయ్య అమాయకులే కనిపిస్తా ఉన్నాడు, ఇంత కోట్ల కోట్లు వెదజల్లుతా ఉన్నారు ప్రభుత్వంలో ఉన్నోళ్ళు. మరి ఎట్లా మరి మీరు సర్వసాధారణంగా మీరు ప్రచారం చేసుకుంటూ పోతా ఉన్నారు? ఒక్క నిమిషం అమ్మా,
చూడండి.
రైట్ చెప్పమ్మా.
ఇప్పుడే చెప్పాడు అన్నయ్య గారు, వాళ్ళేమో మేము పాండవులు, వాళ్ళేమో కౌరవులు అని చెప్పిందిగా.
వాళ్ళు కౌరవులు.
కౌరవులు వాళ్ళు ఎక్కడే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది ఎక్కడున్నా ఏమున్నా కానీ ధర్మమే గెలుస్తుంది.
చివరికి ధర్మమే గెలుస్తుందండి. వాళ్ళు ఎన్ని డబ్బులు ఎగజాలని ఏమి చేయనండి, చివరికి ధర్మమే గెలుస్తుంది. మా పక్కన భీష్ముడు లాంటి మా అన్నయ్య కాంతారావు ఉండు, మా కురువృద్ధులాగా మా తమ్ముళ్ళు ఉన్నారు, మాకు ఎన్నుదండుగా వాళ్ళ సహాయాలు సహకారాలు మాకున్నాయి.
కృష్ణుడు లెక్క Bollam Mallaiah గారు ఉన్నారు. ఇంకేంది మాకు అసలు ఏముంది వస్త్రం తిప్పడానికి?
ఇక మాకు అస్త్రం తిప్పాయన మా బొల్ల మల్లయ్య గారు ఉండు గది.
ఇంకేంది
ఇట్లా మళ్ళీ ఒకసారి ప్రచారానికి వస్తారా Bollam Mallaiah Yadav గారు?
ఆయన వార్డులలో బిజీగా ఉండండి, సాధ్యమైనంత వరకు ట్రై చేస్తాం తీసుకురావడానికి. బిజీగా అసలు ఎవరిని పిలిచే పరిస్థితి లేదండి. ఇలా ఓటర్ని కలవడానికి ఒక్కళ్ళు లేవు ఓట్లు. ఒక 1200లో మా వార్డులు ఉంటాయి, మిగతా 600 పై బయట ఉన్నాయండి. వాళ్ళని ఎత్తుక్కోవడమే సరిపోతుంది మా పని. వాళ్ళని కలవకపోతే కష్టమా. ఇప్పుడు
అంటే మొత్తం ఓట్లు మొత్తం గందరగోళం అయిపోయినాయి మొత్తం.
గందరగోళం అయిపోయింది.
ఆ వార్డులో ఆ వార్డులో పడేయండి. వాళ్ళని ఇప్పుడు వాటర్ని కలవకపోతే కనీసం మేము మొహం చూపించలేదు అన్న అంటారు కాబట్టి వాళ్ళని ఎత్తుక్కోవడం సరిపోతుందండి ఇప్పటివరకు.
నైట్ 12 1 గంట అయితే వస్తారు.
అన్న పొద్దుగాల నుంచి మీరు కూడా ప్రచారంలో ఉన్నారు మరి, అంటే ఎట్లా వస్తుంది స్పందన ఎట్లా వస్తుంది మీకు?
జనాలలో శ్రీనివాస్ గురించి చాలా స్పందన చెప్తారు.
ఓకే.
ఆ శ్రీనివాస్ గారు ఏంటంటే పదవి ఉన్నా లేకపోయినా ఎనీ టైం ప్రజల కోసమే తిరుగుతాడు, ప్రజల కోసమే పనిచేస్తాడు. కాబట్టి ఆయన కార్మిక వ్యవస్థలో పనిచేసిండు, ఇప్పుడు రైతు వరకు పనిచేసిండు. ఇప్పుడు ఈ వ్యవస్థలో ఇప్పుడు లీడర్గా వచ్చిన తర్వాత కూడా ప్రతి అమాయకులకి, పేదవాళ్ళకి మొత్తం కూడా ఆర్థిక సాయం ఆయన చేతనైన వరకు వాళ్ళ కుటుంబం మొత్తం కూడా సాయం చేస్తూనే ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఇద్దరు కొడుకులు కూడా వాళ్ళు కూడా సాయం చేసే గుణాలే వాళ్ళు కూడా, వాళ్ళు చేతనైన వరకు వాళ్ళు చేస్తారు. వాళ్ళ అమ్మగారు కూడా ఈ ప్రాంతంలో ఆడవాళ్ళకి కూడా ఏదైనా సాయం చేస్తూనే ఉంది. దయచేసి నేనేం చెప్తున్నంటే ఇక్కడ ఈ ఓటర్ ప్రజల కింద ఏం చెప్తున్నంటే గమనించండి, ఆలోచించండి, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఎవరో వస్తారు, ఎవరో చెప్తారు, మాయమాటలన్నీ చెప్పిపోతారు. నిరంతరం మన దగ్గర ఉంటున్న సీనానికి మనం పనిచేయాలి, గెలిపించుకోవాలి. ఈ అవకాశం 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. 5 ఏళ్ళకు ఒకసారి వచ్చినప్పుడు మన వ్యక్తిని, మన మనిషిని, మన మధ్యలో ఉన్న మనిషిని గెలిపించుకోవడానికి ప్లాన్ చేయాలని మా అమ్మలకి, అక్కలకి అందరికీ దండం పెడుతున్నా. ఏది ఏమైనా కానీ శ్రీనివాస్ గారు గెలుస్తుందని మా ఆశ, మా ఆలోచన. ఈ ప్రజలు కూడా చెప్తుర్రు. అయితే ఇప్పుడు ఓట్లు అనేవి చాలా గందరగోళంగా ఉన్నాయి. ఇక్కడ ఈ వార్డులో ఉన్న ఓట్లు పక్క వార్డులో పోయినాయి. పక్క వార్డులో ఉన్న భార్యది ఓటు ఎక్కడుందో తెలియదు, భర్తది ఎక్కడుందో తెలియదు. ఈ కనిపిజి గవర్నమెంట్ ఎట్లా చేస్తుందో అర్థం కావట్లే. 20 సంవత్సరాల నుంచి మేము చూస్తూనే ఉన్నాం యువకుల కాడ నుంచి కూడా ఓట్ బ్యాలెట్ ఒక్కడే ఉండేది. ఎతికితే మొత్తం సీరియల్గా దొరికాయి మాకు. ఇప్పుడు అట్లా లేవు. వాళ్ళే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వాళ్ళే వచ్చి వాడు ఎక్కడో ఒక్కడ కూర్చొని వాళ్ళు ఇస్తుర్రు. ఆ ఓట్లు కూడా వేరే వాళ్ళు కూడా కుమ్మక్క చేస్తుర్రు. ఇన్నాళ్ళు ఏరే వాళ్ళ ఇంటి పేరు వల్ల ఒక మా దగ్గరకు వచ్చారు, మా ఓట్లు ఏరే వాళ్ళు సంతకం పెట్టి తీసుకొని పోయారు అన్నారు. లేదమ్మా అట్లా ఉండదు, ఫోటోలు ఉంటాయి కానీ చెప్తే లేదయ్యా తీసుకుపోయారు అన్నారు. సరే మేము మా దగ్గరకు వస్తే మేము ఎతికి ఇస్తామమ్మా అని చెప్పినాం. సరే ఏది అయినా కానీ ఈ గవర్నమెంట్ చాలా అయోమయంగా ఉంది. వాళ్ళకు వాళ్ళకే సుతులు గలవు, వాళ్ళకు వాళ్ళకే సుతులు ఉండవు. ఈ కోదాడ పట్టణంలో దరిదాపు ఒక పాంప్లెట్ మీద 20 మంది ఫోటోలు ఉన్నాయి.
ఎవరి ఫోటోలు?
ఇక ఆ పేర్లు మీకు చూసే ఉంటారు మీరు. ఇక్కడ బడా నాయకులు మొత్తం కూడా దరిదాపు 15-15 పేర్లు ఉంటాయి ఒక పాంప్లెట్ మీద.
అంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు అంటారు.
వాళ్ళు రేపు చూడండి మీరు. ఒకవేళ రేపు వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ధనవంతులు అన్న వాళ్ళు కూడా మొత్తం 3 వార్డులు ఇనామస్ అయినాయి, కొనేసారు, కొన్ని కేసులు అయినాయి, అంత గందరగోళంగా ఉంది. ఇదంతా
మీ మీద ఏమైనా కేసులు పెట్టిల్లా?
మా మీద ఏం కేసులు
మా మీద ఏం లేవు. వాళ్ళు వాళ్ళు అనుకున్న దాంట్లో ఇది చేస్తారు కాబట్టి ఏది అయినా కానీ చాలా వరకు ఇది అసలు ఈ congress గవర్నమెంటే గందరగోళం గవర్నమెంట్.
11వ వార్డులేగా మన గొడవ అయింది. డబ్బులు ఇస్తున్నాము, మందు ఇస్తున్నాము.
రేపు ముఖ్యమంత్రికి ఎవరు ఉంటారో ఎవరు పోతారో కూడా తెలియదు. ఈ కోదాళ్ళు కూడా రేపు చైర్మన్ ఎవరైతారో ఎవరు ఉంటారో కూడా తెలియదు. వాళ్ళు వాళ్ళే కొట్టుకొని వస్తారు. మేమేమంటున్నామంటే మా ఏలో మా ఆలోచనలో మేము మా ఓటర్స్ మొత్తం కదిలించుకుంటా చిన్నగా వాళ్ళకి చెప్పుకుంటూ పోతున్నాం. మేము 10-20 మందిని ఉన్నాం మా బ్యాచ్, మెయిన్ మెయిన్ అనుకున్నాం. తలా ఏరియా పంచుకొని మా వర్క్ చేసుకుంటూ పోతున్నాం. నాలుగు మాటలు మంచి మాటలు చెప్పుకుంటూ పోతున్నాం తప్ప మేము ఏదో ఆంగు ఆరబాటంతో వాళ్ళకి వెళ్ళి తాపియటం, తినిపించటం, గ్రూపులు చేయటం, ముఠాలు కక్షలు ఇవన్నీ మాకుండవు. ఎస్, ఒకవేళ మా మీదకి ఎవరైనా దాడి చేస్తే అలాంటి మనుషులు మాలో కూడా ఉన్నాయి. మేము కూడా చేయగలుగుతాం, చేసేంత శక్తి మా దగ్గర ఉంది. కానీ మేము అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే మాది గెలిచే వార్డు కాబట్టి చెయ్యం.
అంటే వాళ్ళ లెక్క చిల్లరగా చేయరంటారు మీరు.
ఒకవేళ హెచ్చడిగా మా మీద ఏదైనా ఎవరైనా సెటర్లు వేసినా కానీ ఓపిక పడతాం, సమయం పడతాం, అవసరమైతే నెట్టినా కానీ పడతాం అనే ఆలోచనతో మేమంతా చేసుకున్నాం అట్లా.
మాది అహింస.
ఎందుకంటే ఈ లోపల గందరగోళం చేస్తున్నాం అనుకో, మేమేదో చేస్తున్నాం మా మీద బురదలటానికి ప్లాన్ చేస్తారు. అందుకని మేము సైలెంట్గా ఉంటున్నాం, చెప్తున్నాం మేము అందరికీ. మేము ఎక్కడికి పోయినా ఏడికి పోయినా కానీ మేము హోటల్లో తిండి తినం, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని టీలు తాగం, కప్పులు చెప్పం, ఇంటికి వస్తాం, ఇంట్లో తింటాం, పోతాం, ఇంటికి వస్తాం, ఇంట్లో తింటాం, పోతాం. వచ్చిన ఆడవాళ్ళకి కూడా మేము ఎక్కడ అక్కడ నీళ్ళు కొనియం, మా దగ్గర నీళ్ళ ప్యాకెట్లు పెట్టుకుంటాం, నీళ్ళు ఇచ్చుకుంటాం, వాళ్ళు తాపించుకుంటూ పోతాం.
మేమేమంటున్నాం అంటే మా వార్డులో ఉన్న ఓటర్స్నే రమ్మంటున్నాం. పక్క వార్డు వాళ్ళు వచ్చి మా దాంట్లోకి వచ్చి కనిపించేయటానికి కుదరదు. మేము ముందే చెప్తున్నాం, అమ్మా దయచేసి మీరు మీ వార్డులో మీరు పోండి, మా వార్డులో మేము ఉంటాం అనేది ఆడవాళ్ళకి కూడా చెప్తున్నాం. మీ అక్కలకు కానీ మీ చెల్లెళ్ళకి కానీ మీకు సంబంధించిన వాళ్ళే మీ వార్డులో ఉన్న వాళ్ళే తీసుకురామని చెప్తున్నాం తప్ప పక్క వార్డు వాళ్ళు అయితే తీసుకోవట్లేదు. తీసుకున్న తర్వాత ఏమైందంటే వాళ్ళు ఇక్కడ మా లీక్ మొత్తం కూడా వాళ్ళు ఆడ చెప్పడానికి తయారవుతాడు. మేమేదో ఇస్తున్నాం, ఆయన ఏదో ఇస్తున్నాం మా మీద రెచ్చగొట్టే మాటలు చెప్తున్నారు. అయినా మేము పట్టించుకోమమ్మా, మా వార్డులో ఉండేవాళ్ళు లేడీస్ కానీ అక్కలు కానీ ఏదైనా మాట అన్నా మేము పడగలుగుతాం. కానీ మీరు వచ్చి మమ్మల్ని చెడగొట్టి మా వాళ్ళకి ఉచ్చులు పెట్టద్దని కూడా మేము చెప్తున్నాం. దయచేసి మాకు చాలా మంది స్పందన ఉంది కాబట్టి దయచేసి మీరు కూడా మా గురించి మీ మీడియా తరఫున మీ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా గురించి మీరు కొద్దిగా ఆలోచించి మీరు కూడా చెప్పండి.
రైట్ అన్న, లాస్ట్ వర్డ్, లాస్ట్ మీరు మీ వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
మేము మా వార్డు ప్రజలకు చెప్పేది ఒకటండి, మా 28వ వార్డు ప్రజలు వాటర్ మాసేలకు వాళ్ళు ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోండి, వాళ్ళ ఇంట్లో సొమ్ములు ఇవ్వట్లేదు, పార్టీ ఫండే, అమ్మగారు ఎంతైనా ఎగజల్తుంది తీసుకోండి.
అమ్మగారు అంటే ఏ అమ్మగారు?
ఎమ్మెల్యే గారు పద్మావతి గారు ఎంతైనా ఎగజల్లుతుంది, ప్రత్యర్థిని ఓడియటానికి అందువల్ల ఎన్నో జిమ్మికులు చేస్తారు, మందు ఇస్తారు, అన్నం పెడతారు, బిర్యానీలు పెడతారు, బ్యాచ్లు వాడికి ఎరగొడతారు, ఉసిగొలుపుతారు.
పేరు ఉంటే కదా, ఉత్తమ్ పద్మావతి.
మేము ఉసిగొలిపినా అహింసనే పాటిస్తాం తప్ప మేమైతే కొట్లాట పోయేవాళ్ళం కాదండి. మా పద్ధతిలో మేము ప్రజల్ని పోట్లాడుకుంటున్నాం, బతిలాడుకుంటున్నాం, మేము చేసే పనులు చెబుతున్నాం, అభివృద్ధి గురించి చెప్తున్నాం, మేము ముందుకెళ్తున్నాం. అంతే తప్ప మేము గొడవలు పోయేవాళ్ళం కాదు. మేము రేపు ఇక ముందు కూడా గొడవలు పోము. మేము గెలిచినా మేము చేసే పనుల గురించే మేము ఆ మున్సిపాలిటీలు పోరాటం చేస్తాం. అవసరమైతే పైకైనా పోయి దాన్ని ఎట్లా సాధించగలమో సాధించగలుగుతాం.
రైట్, ఇది thank you సీనన్న. రైట్, ఇది ప్రజలారా, రైట్ ప్రజలారా, ఇది మనము ఎవరైతే పిడతల శారదా శ్రీనివాస్ గారితో మనం ఇప్పుడు వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేసినాము. సో వాళ్ళు ఎంత హింసకు చేపట్టినా కూడా, ఎంత దిగినా కూడా మేము అహింసంగానే స్వామి వివేకానంద బాటనే వెళ్తామని చెప్తా ఉన్నారు. సో నేను అనేది ఏంటంటే, ఈ ప్రభుత్వము ఏవైతే 6 గ్యారెంటీల పేరు చెప్పుకొని ప్రజల్ని మోసం చేసి ప్రభుత్వం సీటు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలోకి వచ్చిందో, సో దానికి ఒకసారి బుద్ధి చెప్పాలి. అంటే ఇప్పుడు మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇవాళ మహిళలను చూస్తూ దూరం దూరం పోతా ఉన్నాడు, వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకుంటాడు. ఒక మహిళగా ఉత్తమ్ పద్మావతి గారు కూడా ప్రశ్నించాలి, ఈ సమస్యలు ప్రభుత్వం తీసుకెళ్ళాలి. కానీ తను కూడా ఏమి చూసి చూడగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఒకసారి ప్రభుత్వానికి ఒకసారి చెంప చెల్లుమనిపించాలంటే ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా ఇలాంటి మంచి చేసే నాయకులు కూడా ఒకసారి మీరు అవకాశం ఇవ్వాలని నేను అనుకుంటా ఉన్నా. నేను నా పర్సనల్ రిక్వెస్ట్గా అడుగుతా ఉన్నా.
పిల్లలకి జాబులు కూడా.
రైట్ ప్రజలారా, ఎవరైతే కోదాడ నియోజకవర్గం సంబంధించిన 28వ వార్డు ప్రజలు ఎవరైతే ఉన్నారో, సో ఒకసారి ఇలాంటి మంచి మనిషి కూడా మనము ఒక అవకాశం ఇద్దాం. అవకాశం ఇచ్చి మీరు నా ఓటిక లేదనుకోండి, సో మీరు అవకాశం ఇచ్చి శారదమ్మ గారిని కౌన్సిల్కి పంపించాలని, చైర్పర్సన్ దాంట్లో పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నాను pr tv telangana, నేను మీ pamu raghu. Thank you.